Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో మన ప్లెయిన్ శారీకి, అంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉండే శారీస్కి నేను ఇక్కడ చిన్న ఫాల్ యూస్ చేస్తున్నాను. ఈ చిన్న ఫాల్ని జిగ్జాగ్ చేయకుండా ఈజీగా సింపుల్గా ఎలా వేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇప్పుడు శారీకి ఫాల్ ఎలా వేసుకోవాలంటే, మనము ఇటు ఈ శారీకి అయితే మనకి అంచు ఇచ్చాడు కాబట్టి మనకి సీదా ఏది రివర్స్ ఏది అనేది తెలుస్తుంది. మనం రివర్స్లో పెట్టి కదా వేసుకోవాలి. మామూలుగా అయితే ఈ అంచు ఇవ్వకపోతే మనం ఒకసారి శారీ పైన ఇలా టచ్ చేస్తే మనకి సాఫ్ట్గా అనిపిస్తే అది సీదా, కొంచెం గరుగ్ గరుగ్గా అనిపిస్తే అది రివర్స్ అని మనం అనుకోవచ్చండి. కొన్ని వాటికి మనకు తెలీదు, కొన్నింటికైతే కలర్స్ బట్టి కూడా సీదా రివర్స్ అనేసి మనం చెప్పేయచ్చు. ఇప్పుడు ఫాల్ వేసుకోవడం కన్నా ముందు మనం అంచులు అనేవి కుట్టుకోవాలండి. అంచులు మనం రివర్స్లో కుట్టుకోవాలి. అది రివర్స్లో మనకి పెట్టేటప్పుడే మనకి ఇటువైపు ఫాలు అనేది మనకి తెలిసిపోతుందండి రివర్స్ చేసి కుట్టేటప్పుడే. ఎందుకంటే ఫాల్ వేసే వైపు మనకి చెయ్యి ఎటువైపుకైతే నీట్గా తిరుగుతుందో అదే మనం ఫాల్ వేసే వైపుకని మనం తెలుసుకోవచ్చు. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా అంచుని ఇలా నీట్గా జిగ్జాగ్ మిషన్ అవసరం లేదండి. జిగ్జాగ్ లేకుండా కూడా చాలా నీట్గా మనము ఫోల్డింగ్ అనేది చేసుకొని 2 ఫోల్డింగ్స్ ఇలా చేసుకొని మనం అంచులు కుట్టుకోవాలండి. ఫస్ట్ అంచులు కుట్టుకోవాలి. ఫస్ట్ ఈ చివరి వైపు అంచు అనేది మనం కుడుతున్నామండి. కుట్టేశాక చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ 2 ఫోల్డింగ్స్. శారీ మొత్తానికి మనం ఒకేసారి ఫోల్డ్ చేసేసి మనం క్లాత్ని ఇలా లాగి పెట్టి మనం కుట్టుకోకూడదండి. ఎప్పుడు కూడా క్లాత్ అనేది నార్మల్గా ఉండాలి. లాగడం వల్ల ఏంటంటే శారీ అనేది మొత్తం సాగిపోతుందండి మనకి. అలా సాగిపోకుండా మనం జాగ్రత్త పడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వస్తుందో స్టిచ్చింగ్ అనేది. మనం ఇలాగే చివరి వరకు కూడాను మడత పెట్టుకొని అంచు అనేది కుట్టుకోవాలి. చూసారు కదా, మనకి అంచు కుట్టడం అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి ఫాల్ ఎలా వేసుకోవాలో చూద్దాం. అంచు చూసారా, మనకి చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఫాల్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫాల్ వేయడానికి నార్మల్గా అయితే ఒక 10 ఇంచెస్ విడిచిపెడితే సరిపోతుందండి. లేదు అంటే ఒక మనం మన చేత్తో ఇలా కొలత పెట్టుకొని కొంతవరకు ఒక జానడు కొలిచేసి మరి కొంత అలా చేత్తో అయినా పెట్టుకోవచ్చు. లేదంటే మామూలుగా అయితే ఒక 10 ఇంచెస్ విడిచిపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫాల్ని రివర్స్లో పెట్టుకోకూడదండి, సీదాగానే పెట్టుకోవాలి. ఫాల్ మనం కుట్టు ఉంది కదా, కుట్టు వైపుకి మనము పెట్టుకోకూడదండి. కుట్టు కనబడకుండా మనకి పై వైపున ఒకటి ఉంటుంది, అటువైపే మనం పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఫాల్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. స్టార్టింగు మనం ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి చివరి వైపు నుంచి మనం కుట్టు వేసుకోవాలండి.
ఇటువైపు కుట్టు అనేది చాలా నీట్గా వేసేయచ్చండి, ఎటువంటి ప్రాబ్లం రాదు మనకి. కానీ కొంచెం చివరగా నీట్గా వస్తుందా లేదా అనేది చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఇలా చివరికి వచ్చేటప్పటికి దీన్ని కూడాను చివరను కూడాను ఒక ఫోల్డింగ్ అనేది చేసుకొని ఇప్పుడు సూదిని మనం కిందకి దించి ఇప్పుడు క్లాత్ని శారీని మనం కొంచెం తిప్పుకోవాలి. తిప్పుకొని చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు వేసుకోవాలండి. ఇది చెప్పిన దానికన్నా వీడియో చూస్తేనే నీట్గా అర్థమవుతుంది. ఇలా ఇక్కడ వరకు కుట్టు అయిపోయిన తర్వాత మనము ఈ కిందన మనకి పడి ఉన్న శారీ మొత్తాన్ని మనం మిషన్ మధ్యలో నుంచి మనకి ఆపోజిట్ వైపుకి వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి ఎక్కడ అంటే బరువు శారీ కాబట్టి శారీ ఏ శారీకైనా, బరువు శారీకైనా నార్మల్గా ఈజీగా తేలిగ్గా ఉన్న శారీకైనా కూడాను మనము అటువైపుకి మనకి రివర్స్లో మనము శారీ మొత్తాన్ని వేసుకుంటే మనకి ఇది సాగకుండా నీట్గా మనము కుట్టు అనేది వేసుకోవచ్చండి. చూసారు కదా, క్లాత్ ఇలా లోపలికి వెళ్ళిపోతుంటుంది. ఎక్కువగా ప్రాబ్లం అనేది ఒకవైపు మనం ఈజీగా కుట్టేస్తాము, రెండో వైపు కుట్టుకునేటప్పుడే ప్రాబ్లం రాకుండా కొంచెం మనం సర్దుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా శారీని సర్దుకుంటూ కుట్టుకోవాలండి. ఒకవైపు కుట్టడం అయితే చాలా ఈజీ, ఈ రెండో వైపు కుట్టేటప్పుడే బిగినర్స్ ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతుంటారండి. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా మన ఇంట్లో మనము ఇది మామూలుగా అయితే బయటకి ఇచ్చేస్తే మనకి ఒక 60 రూపీస్ తక్కువలో తక్కువ, నార్మల్ స్టిచ్కి అయితే 60 రూపీస్ ఇస్తే వేసేస్తారు. కానీ మనకి టైంకి శారీ అనేది మనకి ఇవ్వరు. అదే మన ఇంట్లో మిషన్ ఉంటే, మనం ప్రతి ఒక్క ఇంట్లోనూ మిషన్ అవసరం అండి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న శారీ ఫాల్ అని, నైటీలు డబుల్ స్టిచ్ వేసుకోవడం అని, ఇవన్నీ మనకి ఇంట్లో మిషన్ ఉంటే కుట్టుకోవచ్చు. అలాగే మీకు నైటీ స్టిచ్చింగ్ కూడా ఎవరికైనా రాకపోతే ఇంట్లో మిషన్ ఉండి కూడాను నైటీ డబుల్ స్టిచ్ వేసుకోలేము అనుకున్న వాళ్ళు దీని కిందన నేను డిస్క్రిప్షన్లో నైటీ స్టిచెస్ ఎలా వేసుకోవాలనేది నేను వీడియో అనేది షేర్ చేశాను. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా డౌట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనం ఇలా చివరి వరకు కుట్టు వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఒకసారి తిప్పుకొని ఫినిషింగ్ అనేది ఇచ్చేయడమే. మనకి ఫాల్ వేయడం అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఫాల్ అనేది ఎంత నీట్గా వచ్చిందో మనకి, ఎక్కడ కూడా ఎటువంటి ఫోల్డింగ్స్ రాకుండా నీట్గా క్లాత్ ఎక్కడ ఫోల్డ్ అవ్వకుండా వచ్చింది. ఇటువంటి శారీస్కి ఎక్కువ ఫోల్డింగ్స్ అవుతుంటుంది, ఆ ఫోల్డింగ్స్ రాకుండా మనకి నీట్గా ఫాల్ అనేది వేయడం అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం అంచులు కూడా కుట్టుకోవాలండి. ఇటువైపు ఒకవైపు మనం అంచు కుట్టేసాము, ఇంకోవైపు అంచు కుట్టాలి. కానీ మనకి ఈ శారీకి అయితే అంచు కుట్టాల్సిన పని లేకుండా మనకి శారీ కంపెనీ అంచు అనేది మనకి ఇచ్చేసాడు కాబట్టి అంచు కుట్టాల్సిన పని లేదు ఫ్రెండ్స్. Bye bye.